నమస్కారం. ఈరోజు మనం AI ప్రపంచంలో తరచూ వినబడే కొన్ని మాటలు గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందాం.
అవును.
అవేంటంటే LLM, UI మరి ఏపీఐ. మన దగ్గరున్న సమాచారం ప్రకారం ఇవి ప్రాంప్ట్ ఇంజనీరింగ్లో ఎలా పనిచేస్తాయో చూద్దాం.
ఆ Prompt Engineering అంటే సింపుల్గా AI నుంచి మనకు కావాల్సినట్టు సమాధానాలు రాబట్టడం కదా?
అవును, కరెక్ట్. సరైన ప్రశ్నలడిగే టెక్నిక్ అన్నమాట. మరి ఈ LLM, UI, ఏపీఐలు ఈ ప్రాసెస్లో ఎలా ఇన్వాల్వ్ అవుతాయో చూద్దాం.
తప్పకుండా. ఈ మూడు ఒకదానితో ఒకటి ఎలా ముడిపడి ఉన్నాయో తెలుసుకోవడం ముఖ్యంగా ChatGPT లాంటి టూల్స్ వాడేటప్పుడు చాలా ఆసక్తికరంగా ఉంటుంది. తెరవెనక ఏం జరుగుతుందో కొంచెం అర్థమవుతుంది.
సరే, ముందుగా LLM అంటే Large Language Model. ఇదే కదా ఏఐకి అంతా భాషని అర్థం చేసుకోవడం, మనలా రాయడం.
అవునవును, దాన్ని AI యొక్క భాషా మెదడు అనొచ్చు. భారీ మొత్తంలో టెక్స్ట్ డేటా మీద ట్రైన్ అయి ఉంటుంది. ChatGPT, Gemini, Claude ఇవన్నీ ఎల్ఎల్ఎంసే.
మరి ప్రాంప్ట్ ఇంజనీరింగ్లో దీని రోలేంటి? మనం అడిగేదాన్ని బట్టే జవాబు వస్తోందంటారా?
ఖచ్చితంగా. మనమిచ్చే ప్రాంప్ట్ ఎంత బాగుంటే LLM ఇచ్చే అవుట్పుట్ అంత బాగుంటుంది. అంటే ఊరికే కథ రాయి అనడం వేరు.
ఆ
ఒక అంతరిక్ష నౌకలో ఒంటరిగా ప్రయాణిస్తున్న వ్యోమగామి తన పెంపుడు పిల్లితో మాట్లాడుకుంటున్నట్టు ఒక చిన్న సైన్స్ ఫిక్షన్ కథ రాయ్ అని అడగడం వేరు. ఆ డీటెయిల్స్ ఇవ్వడం వల్లనే LLM సృజనాత్మకత బయటపడుతుంది.
ఓ, అలాగా. అంటే మనం ఎంత స్పష్టంగా అడిగితే అంత మంచిదనమాట. సరే, ఈ ఎల్ఎల్ఎంతో మనం మాట్లాడటానికి ఉపయోగపడేదే UI, అవునా? User interface.
Correct. మనం ChatGPTలో టైప్ చేసే ఆ బాక్స్, బటన్స్, ఆ స్క్రీన్ అంతా UI కిందకే వస్తుంది.
అదొక ద్వారం లాంటిది.
అంతే, మనకు ఎల్ఎల్ఎంకి మధ్య వారధి. ప్రాంప్ట్ ఇంజనీరింగ్లో దీని ఉపయోగం ఏంటంటే, మంచి UI ఉంటే ప్రాంప్ట్లు ఈజీగా టెస్ట్ చేయొచ్చు, మార్చి చూడొచ్చు, ఫలితాలు ఎలా వస్తున్నాయో గమనించొచ్చు.
అంటే మన ప్రయోగాలకు ఒక ల్యాబ్ లాంటిదనమాట.
అవును, అలా అనుకోవచ్చు.
ఓకే, LLM తెలిసింది, UI తెలిసింది. మరి మూడోది ఏపీఐ, అప్లికేషన్ ప్రోగ్రామింగ్ ఇంటర్ఫేస్. ఇది కొంచెం టెక్నికల్గా అనిపిస్తోంది. ఏఐని వేరే యాప్స్తో కలుపుతుందంటున్నారు. అదెలా?
మంచి ప్రశ్న అడిగారు. ఏపీఐని సింపుల్గా చెప్పాలంటే అది ఒక మ్, ఒక రకమైన మధ్యవర్తి లేదా ఒక ప్రత్యేకమైన డోర్ అనుకోండి. దీని ద్వారా ఒక సాఫ్ట్వేర్ ప్రోగ్రామ్ ఇంకో సాఫ్ట్వేర్ ప్రోగ్రామ్తో డైరెక్ట్గా మాట్లాడుకోగలదు.
మనుషుల ఇన్వాల్వ్మెంట్ లేకుండా.
అవును, అదే ముఖ్యం. Prompt Engineering పరంగా చూస్తే ఏపీఐలు చాలా పవర్ఫుల్. యూఐలో మనం ఒకసారి ఒక ప్రాంప్ట్ ఇస్తాం. కానీ ఏపీఐ ద్వారా ఆటోమేటిక్గా వందలు వేల ప్రాంప్ట్లను ఒకేసారి పంపొచ్చు.
ఓ, అంటే ఆటోమేషన్ కోసం వాడతారా? చాట్బాట్స్ లాంటి వాటిల్లో?
చాట్బాట్స్ ఒక ఎగ్జాంపుల్ మాత్రమే. దానికంటే చాలా ఎక్కువ చేయొచ్చు. మీకు వెబ్సైట్ ఉందనుకోండి, కస్టమర్ సర్వీస్ కోసం ఏపీఐ ద్వారా ChatGPT లాంటి LLMని కనెక్ట్ చేసి కస్టమర్ ప్రశ్నలకు ఆటోమేటిక్గా సమాధానాలు జనరేట్ చేయించవచ్చు.
ఆటోమేటెడ్ ఈమెయిల్స్ లాంటివి కూడానా?
ఎస్, కస్టమర్ పంపిన ఈమెయిల్ ఆధారంగా దానికి తగ్గట్టు ఒక ప్రాంప్ట్ క్రియేట్ చేసి ఏపీఐ ద్వారా LLMకి పంపి ఒక డ్రాఫ్ట్ రెస్పాన్స్ తయారు చేయించవచ్చు. లేదా పెద్ద పెద్ద డాక్యుమెంట్స్ని సమ్మరైజ్ చేయడానికి ఇలా చాలా అప్లికేషన్స్ ఉన్నాయి. పెద్ద స్కేల్లో ఏఐ వాడాలంటే ఏపీఐలు కీలకం.
బావుంది. ఇప్పుడు పిక్చర్ క్లియర్ అవుతుంది. LLM ఏమో ఇంజిన్, UI ఏమో దాన్ని నడిపే డాష్బోర్డ్, ఏపీఐ ఏమో ఆ ఇంజిన్ పవర్ని వేరే వాటికి కనెక్ట్ చేసే సిస్టమ్.
చక్కగా చెప్పారు.
మరి Prompt Engineering నేర్చుకునే వాళ్లకు ఈ మూడు ఎలా ఉపయోగపడతాయి? అంటే ఆ ప్రాసెస్లో?
మన దగ్గరున్న సోర్సెస్ ప్రకారం ఇవి మూడు కలిస్తేనే పూర్తి నైపుణ్యం వస్తుంది. LLM ఎలా పనిచేస్తుందో, మంచి ప్రాంప్ట్స్ ఎలా రాయాలో నేర్చుకోవడం ఒక భాగం.
థియరీలాగా.
అవును. తర్వాత యూఐని ఉపయోగించి ఆ రాసిన ప్రాంప్ట్లను ప్రాక్టికల్గా టెస్ట్ చేయడం, ఇంప్రూవ్ చేసుకోవడం రెండో భాగం.
ప్రాక్టీస్ అన్నమాట.
కరెక్ట్. ఇక మూడోది ఏపీఐ. అలా నేర్చుకున్న స్కిల్స్ని, ఫైన్ ట్యూన్ చేసిన ప్రాంప్ట్లను రియల్ వరల్డ్ అప్లికేషన్స్లో, ఆటోమేటెడ్ సిస్టమ్స్లో ఎలా వాడాలో నేర్చుకోవడం. ఉదాహరణకి ChatGPT యూఐలో తెలుగులో జోక్ చెప్పు అని అడగడం సరదా.
అవును.
అదే ఒక ఈ కామర్స్ సైట్ కోసం కస్టమర్ రివ్యూలను అనలైజ్ చేసి ప్రోడక్ట్ డిస్క్రిప్షన్లను ఆటోమేటిక్గా బెటర్ చేసే ప్రాంప్ట్లను ఏపీఐ ద్వారా రెగ్యులర్గా రన్ చేయడం అనేది అది నిజమైన అప్లికేషన్ కదా?
నిజమే, చాలా ఉపయోగకరమైన స్కిల్ అది. అద్భుతం. సో మొత్తానికి LLM, UI, ఏపీఐలు ప్రాంప్ట్ ఇంజినీరింగ్లో చాలా ముఖ్యమైనవని అర్థమవుతోంది. వీటిని తెలుసుకుంటే ChatGPT లాంటి టూల్స్ను ఇంకా బాగా వాడుకోవచ్చు.
నిస్సందేహంగా. ఈ మూడింటి మధ్య ఉన్న కనెక్షన్ని అర్థం చేసుకోవడం వల్ల మనం ఏఐతో కేవలం మాట్లాడటమే కాకుండా దాన్ని ఇంకా క్రియేటివ్గా, శక్తివంతంగా ఎలా ఉపయోగించవచ్చో ఆలోచించగలుగుతాం.
అవును.
ఈ టెక్నాలజీలు కలిసి పనిచేసే విధానంపై ఇంకాస్త లోతుగా ఆలోచిస్తే భవిష్యత్తులో ఎలాంటి కొత్త ఆవిష్కరణలు వస్తాయో అని ఊహించడం కూడా చాలా ఎగ్జైటింగ్గా ఉంది. ఈ మూడు మరింత ఇంటిగ్రేట్ అయితే ఏం జరుగుతుందో కదా?
నిజమే, అది ఆలోచించాల్సిన విషయమే.